అందరు బాగున్నారని అనుకుంటున్నాను. ఇప్పుడు నేను ఒక కాంటెంట్ ప్రస్తావించడానికి మీ ముందు వచ్చాను. యాభై ఏళ్ళు దాటిన ప్రతి మనిషి ఆరోగ్య విషయంలో ఆలోచించవలసిన విషయాలు కొన్ని మీతో ప్రస్తావిస్తాను. మనం యాభై ఏళ్ళు దాటిన ప్రతి మనిషి ప్రశాంతతను కోరుకుంటాడు. కానీ మనకు గౌరవము, మన బలము పిల్లలు కాదు. పిల్లల బాధ్యతలు వాళ్ళకి వాళ్ళకు ఉంటాయి. వాళ్ళు ఆ వయసులో మనకు హెల్ప్ ఏం చేస్తారు? వాళ్ళ వాళ్ళ సంసారము, వాళ్ళ పిల్లలు వాళ్ళతోటే వాళ్ళకు సరిపోతుంది. అయితే మనం యాభై ఏళ్ళ వయసులో మనకు హెల్ప్ చేసేది మీ కుటుంబం, మీ పిల్లలు కాదన్నప్పుడు మనం కొన్ని ఖచ్చితంగా పాటించాలి. అవి ఏమిటంటే స్వతంత్రము, ఆనందము, మానసిక మానసిక శాంతి కోసము కొన్ని మనము పాటించాలి. మనం ఎప్పుడు గతాన్ని వదిలి శాంతిగా ఉండాలి. తమ గతంలో బాధలను పదే పదే మనం గుర్తు చేసుకుంటూ అదే మనం నెమరు వేసుకుంటుంటే ఇంకా బాధలు ఎక్కువైతాయి. కానీ నిజమైన ప్రశాంతతను పొందాలంటే గతాన్ని వదిలేయాలి. మన మనసును బాధ నుండి విముక్తిని కలిగించాలి. కొత్త కొత్త ఆలోచనలు, కొత్త ప్రయాణాలను సాగించాలి. మనం శారీరకంగా ఆరోగ్యము జీవితానికి మొదట ప్రాధాన్యత ఇవ్వాలి. యాభై ఏళ్ళు దాటిన తర్వాత ఆరోగ్యము మనం నిర్లక్ష్యం చేస్తే మనకు ఆరోగ్యము మొత్తము ఇదైపోయినాక మనం ఆలోచిస్తే ఏం లాభము? ఆ ఆరోగ్యం నిర్లక్ష్యం చేసినప్పుడు మన కాలము మనకు అనేక విషయాలు నేర్పుతుంది. ఆరోగ్యం చెడిపోయిన తర్వాత మన పిల్లల మనసులు కూడా మన మీద చిరాకు పడతారు, వారికి భారం అవుతాం. కాబట్టి మనం కొన్ని ఆరోగ్య విషయాలు పాటించి రోజుకు ముప్పై నిమిషాలు యోగా, నడక, మనము తీసుకునే ఆహారంలో మార్పులు కూడా పాటించాలి. అప్పుడు మన ఆరోగ్యం బాగుంటే మన పిల్లలకి కూడా మనం భారం కాము. వాళ్ళు కూడా వాళ్ళకు కూడా ఒక ఫ్యామిలీ అనేది వాళ్ళకు ఉంటుంది. వాళ్ళ పిల్లలు, వాళ్ళ భార్య, వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి కదా. మనదే ఆలోచించాలంటే వాళ్ళకు కూడా సమంజసం కాదు. అందుకే మన ఆరోగ్యము మనము మన చేతుల్లోనే ఉంది. మనం రోజు అలవాట్లను, దినచర్యలను సక్రమంగా పాటిస్తే మన ఆరోగ్యం మనం చేతిలోనే ఉంది. అందుకే ఫ్రెండ్స్, అప్పుడే మన ఆరోగ్యం బాగుంటే మనం కూడా హ్యాపీగా లైఫ్ లైఫ్ను సాగించవచ్చు. పిల్లలకు కూడా మనం భారం కాకుండా మనది మన మన ఫ్యా మనది మనము సాఫీగా సాగవచ్చు లైఫ్. అందుకే ఫ్రెండ్స్, మీరు కూడా ఆలోచించి కొన్ని విషయాలను మీరు కూడా పాటించి ఈ మన ఆరోగ్య విషయంలో ఏమేమి మనం పాటించాలో పాటించి మనం కూడా మీరు కూడా హ్యాపీగా లైఫ్ సాగిస్తారని నేను అనుకుంటున్నాను. నమస్తే.